ఈరోజు మన చర్చకు స్వాగతం. మీకు ప్రశ్నతో మొదలు పెడదాం. చాలా తెలివైన, హై ఐక్యూ ఉన్నవాళ్లు జీవితంలో ఎందుకు కొన్నిసార్లు వెనకబడిపోతారు? అదే సమయంలో యావరేజ్ టాలెంట్ ఉన్నవాళ్లు అద్భుతమైన విజయాలు ఎలా సాధిస్తారు? దీనికి సమాధానం తెలివితేటల్లో కాదు, మనల్ని నడిపించే మరొక శక్తిలో ఉందని డానియల్ గోల్మన్ రాసిన ఈ ఆధారం చెబుతోంది. ఆ శక్తే భావోద్వేగ ప్రజ్ఞ లేదా Emotional Intelligence. ఈరోజు మనం ఆ సక్సెస్ సీక్రెట్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, ఇది చాలామందికి ఆశ్చర్యం కలిగించే విషయం. మనం ఎప్పుడూ ఐక్యూ, మార్కులు, టెక్నికల్ స్కిల్స్ వీటి గురించి ఆలోచిస్తాం. కానీ గోల్మన్ వాదన ప్రకారం మనందరికీ రెండు మనసులుంటాయి. ఒకటి ఆలోచించే మనసు, అంటే మన రేషనల్ మైండ్. మరొకటి భావోద్వేగ మనసు, ఎమోషనల్ మైండ్ అన్నమాట.
రెండు మనసులు వినడానికి చాలా ఆసక్తిగా ఉంది.
అవును, ఈ రెండిటి మధ్య నిరంతరం ఒక యుద్ధంలా జరుగుతుంది. చాలాసార్లు ఈ యుద్ధంలో భావోద్వేగ మనసే గెలుస్తుంది. అందుకే చూడండి, విపరీతమైన కోపంలో ఉన్నప్పుడు మన లాజిక్ అస్సలు పనిచేయదు కదా.
నిజమే.
లేదా తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు చిన్న చిన్న తప్పులు చేస్తుంటాం. ఈ భావోద్వేగ ప్రజ్ఞ అంటే ఏంటంటే ఈ రెండు మనసుల మధ్య ఒక బ్యాలెన్స్ తీసుకురావడం.
అంటే మన ఎమోషన్స్ మన శత్రువులంటారా? వాటిని అణిచిపెట్టడమే దీనికి పరిష్కారమా?
అక్కడే అసలైన పాయింట్ ఉంది. ఈ పుస్తకంలో ఒక అద్భుతమైన ఆలోచన ఉంది. మనమందరం భావోద్వేగాలను ఒక బలహీనతగా, ఒక సమస్యగా చూస్తాం. కానీ గోల్మెన్ ఏం చెప్తారంటే, భావోద్వేగాలు అనేవి అవి డేటా.
డేటానా?
అవును, డేటా. అవి మనకు ఏదో సమాచారం ఇస్తున్నాయి. ఉదాహరణకు కోపం మన సరిహద్దులు ఎవరో దాటారని చెబుతుంది. భయం మనకేదో ప్రమాదముందని హెచ్చరిస్తుంది. ఆనందం మనం సరైన మార్గంలో ఉన్నామని సూచిస్తుంది. సో వాటిని అణిచివేయడం కాదు, ఒక డాష్బోర్డులా చదవడం నేర్చుకున్నవాడే విజయం సాధిస్తాడన్నమాట.
వావ్! ఎమోషన్స్ ఒక డేటా పాయింట్స్ లాంటివి. ఇది పూర్తిగా కొత్త కోణం. సరే, ఈ డాష్బోర్డ్ను ఎలా చదవాలో విడమరిచి చూద్దాం. మొదటి అడుగు ఏంటి?
మొదటి అత్యంత కీలకమైన పునాది స్వీయ అవగాహన, సెల్ఫ్ అవేర్నెస్. సింపుల్గా చెప్పాలంటే ప్రస్తుతం నా లోపల ఏం జరుగుతోంది అని మనల్ని మనం ప్రశ్నించుకోవడం. మనం ఏం ఫీలవుతున్నాం, ఎందుకలా ఫీలవుతున్నాం అని తెలుసుకోవడం.
అంటే చాలాసార్లు మనకు చిరాగ్గా ఉంటుంది, కానీ అసలు ఎందుకో తెలియదు.
ఖచ్చితంగా. అది కోపమా, నిరాశ లేక ఆకలా అనేది కూడా మనకు తెలియదు. కేవలం ఒక రకమైన అసౌకర్యంగా ఫీలవుతాం. ఆ ఫీలింగ్కి ఒక పేరు పెట్టడమే స్వీయ అవగాహనలో మొదటి అడుగు.
అంటే మనల్ని మనం ఒక సైంటిస్ట్లా గమనించుకోవడం అన్నమాట, జడ్జ్ చేసుకోవడం కాదు. కానీ దీనివల్ల ప్రాక్టికల్ ఉపయోగమేంటి? నాకిప్పుడు కోపంగా ఉంది అని తెలుసుకోవడం వల్ల కోపం తగ్గిపోతుందా?
వెంటనే తగ్గకపోవచ్చు, కానీ అది మన కంట్రోల్ మన చేతుల్లోకి తీసుకుంటుంది.
గోల్మన్ చెప్పేదాని ప్రకారం స్వీయ అవగాహన మనకొక చాయిస్ ఇస్తుంది. ఉదాహరణకు మీ బాస్ మీ పనిని విమర్శించారనుకుందాం. స్వీయ అవగాహన లేకపోతే మన తక్షణ స్పందన కోపం లేదా బాధ, ఒక రియాక్షన్.
అవును.
కానీ అవగాహన ఉంటే మనం ఒక క్షణం ఆగి, ఓకే, నాకు ఇప్పుడు అవమానంగా అనిపిస్తోంది, ఎందుకు? నా ఈగో దెబ్బతిన్నందుకా, లేక వారి మాటల్లో నిజముందా అని విశ్లేషించుకోగలుగుతాం. ఇక్కడే మనం రియాక్ట్ అవ్వడం నుండి రెస్పాండ్ అవ్వడానికి మారతాం.
Reaction versus response.
అవును. రియాక్షన్ అనేది ఆటోమేటిక్, ఆలోచించకుండా వస్తుంది. కానీ రెస్పాన్స్ అనేది మనం ఆగి, ఆలోచించి, ఎంపిక చేసుకుని ఇచ్చే సమాధానం. ఆ శక్తి స్వీయ అవగాహన నుండే వస్తుంది.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. మన ఎమోషన్స్ అనే డేటాను చదవడం నేర్చుకున్నాం. కానీ ఆ డేటాతో ఏం చెయ్యాలో తెలియకపోతే ఎలా? కేవలం నాకు కోపంగా ఉంది అని తెలుసుకోవడం ఆ కోపంతో అందరిపై అరవకుండా నన్ను ఆపదు కదా. ఇక్కడే తర్వాతి దశే వస్తుందనుకుంటా.
ఖచ్చితంగా. అదే రెండవ స్తంభం, స్వీయ నిర్వహణ, సెల్ఫ్ మేనేజ్మెంట్. మీరన్నట్టు మన భావోద్వేగాలను తెలుసుకున్న తర్వాత వాటిని ఎలా నిర్వహించాలో తెలియాలి. అంటే మన భావోద్వేగాలు మనల్ని నడిపించకుండా మనం వాటిని నడిపించడం. ఇది మన ఎమోషన్స్ను అణిచివేయడం కాదు, వాటిని సరైన మార్గంలో పెట్టడం.
ఇది వినడానికి బాగుంది, కానీ రోజూ ఆఫీస్ ఒత్తిడిలో, ట్రాఫిక్ జామ్లో ఉన్నప్పుడు కోపాన్ని, ఆందోళనను కంట్రోల్ చేసుకోవడం ప్రాక్టికల్గా సాధ్యమేనా? ఇది కొంచెం ఆదర్శంగా అనిపించట్లేదా?
సాధ్యమే, కానీ దానికి ప్రాక్టీస్ కావాలి. గోల్మన్ ఒక అద్భుతమైన ఉదాహరణ ఇస్తారు. ఒలింపిక్స్లో ఒక ఆర్చర్ గురించి. గాలి విపరీతంగా వీస్తున్నా, వేల మంది ప్రేక్షకులు అరుస్తున్నా అతను తన గుండె చప్పుడుని నియంత్రించుకుని, శ్వాస మీద ధ్యాస పెట్టి, పూర్తి ఏకాగ్రతతో బాణం వేస్తాడు.
వావ్!
మన జీవితంలో ఆ గాలి, అరుపులు అంటే ఒత్తిడి, విమర్శలు, డెడ్లైన్లు. వాటి మధ్య మన లక్ష్యం మీద దృష్టి పెట్టగలగడమే స్వీయ నిర్వహణ. ఆఫీస్ మీటింగ్లో ఎవరైనా మనల్ని రెచ్చగొట్టేలా మాట్లాడినప్పుడు వెంటనే స్పందించకుండా ఒక దీర్ఘ శ్వాస తీసుకోవడం కూడా స్వీయ నిర్వహణే. ఆ చిన్న గ్యాప్ మన ఆలోచించే మనసుకు కంట్రోల్ తీసుకునే అవకాశమిస్తుంది.
ఆ ఆర్చర్ ఉదాహరణ చాలా పవర్ఫుల్. అంటే మన జీవితంలో ప్రతికూల పరిస్థితులు మనల్ని నియంత్రించకుండా మన ప్రతిస్పందనను మనం నియంత్రించడం. అపజయాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా పాఠాలు నేర్చుకుని ముందుకు సాగడం కూడా దీనికిందకే వస్తుందా?
ఎగ్జాక్ట్లీ. దాన్నే స్థితిస్థాపకత అంటే రెసిలియన్స్ అంటారు. స్వీయ నిర్వహణలో ఇది ఒక ముఖ్య భాగం. Emotional Intelligence ఎక్కువగా ఉన్నవాళ్లు ఫెయిల్యూర్ని వ్యక్తిగతంగా తీసుకోరు. దాన్ని ఒక ఫీడ్బ్యాక్గా, ఒక తాత్కాలిక అడ్డంకిగా చూస్తారు.
అందుకే వాళ్ళు త్వరగా కోలుకుని మళ్లీ ప్రయత్నిస్తారు.
అవును.
ఐక్యూ ఎక్కువగా ఉన్నా ఒక్క ఫెయిల్యూర్కే కుంగిపోయేవారు ఎదగలేరు. కానీ ఎమోషన్స్ను మేనేజ్ చేసుకోగలిగిన వారు ఒత్తిడిని తట్టుకుని నిలబడతారు. విజయానికి కావాల్సిందిదే.
సరే, మనల్ని మనం అర్థం చేసుకోవడం, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం నేర్చుకున్నాం. కాని మనం ఒంటరిగా బతకట్లేదు కదా. మన చుట్టూ ఉన్న వాళ్ల ఎమోషన్స్ అర్థం చేసుకోకపోతే మన స్వీయ నిర్వహణ కూడా పూర్తిగా పనికిరాదు. ఇక్కడే బహుశా మూడవ అంశం వస్తుందేమో.
కరెక్ట్. అదే సానుభూతి, ఎంపథీ. మన అంతర్గత ప్రపంచం నుండి బయటకు వచ్చి ఇతరుల ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం. వారి స్థానంలో మనల్ని మనం ఉంచుకుని వాళ్ళు ఎందుకలా ప్రవర్తిస్తున్నారో, వాళ్లకేం కావాలో గ్రహించడం.
ఇక్కడ చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. సానుభూతి అంటే అందరితో ఏకీభవించడం లేదా వాళ్ల మీద జాలి చూపించడం అనుకుంటారు. కానీ ఈ ఆధారం ప్రకారం అది కాదు కదా?
అస్సలు కాదు. ఈ ఆధారం ఆ విషయాన్ని చాలా స్పష్టంగా చెబుతుంది. సానుభూతి అంటే ఒకరితో అంగీకరించడం కాదు, వారిని అర్థం చేసుకోవడం. ఉదాహరణకు, మీ టీంలోని ఒక సభ్యుడు డెడ్లైన్ మిస్ అయ్యాడనుకోండి. సానుభూతి లేని మేనేజర్ నువ్వు పనికిరావు, ఇది నీ తప్పు అని నిందిస్తాడు. కాని సానుభూతి ఉన్న మేనేజర్, ఈ ప్రాజెక్ట్లో నువ్వు చాలా ఒత్తిడిలో ఉన్నావని నాకు తెలుసు, నీకేదైనా అడ్డంకి ఎదురైందా, మనం కలిసి ఎలా పరిష్కరించగలం అని అడుగుతారు.
ఇక్కడ మేనేజర్ డెడ్లైన్ మిస్ అవ్వడాన్ని అంగీకరించట్లేదు, కానీ ఆ వ్యక్తి పరిస్థితిని అర్థం చేసుకుంటున్నారు. అంటే అవతేవాళ్ల వెనుక ఉన్న భావోద్వేగాన్ని చూడగలగడం. ఇది సంబంధాలను ఎంతగా మారుస్తుందో నేను ఊహించగలను. వాళ్లను మనం విమర్శిస్తున్నట్లు కాకుండా అర్థం చేసుకుంటున్నట్లు భావిస్తారు.
ఖచ్చితంగా. ఇదొకరిని మంచి నాయకుడిగా, మంచి స్నేహితుడిగా, మంచి జీవిత భాగస్వామిగా మారుస్తుంది. ఎందుకంటే మనం వారిని అర్థంని నమ్ముతారు, మనతో ఓపెన్గా ఉంటారు. ఇది టీంవర్క్కి, సహకారానికి పునాది అన్నమాట.
నిజమే. ఒక సేల్స్ పర్సన్ కస్టమర్ యొక్క నిజమైన అవసరాన్ని అర్థం చేసుకోగలిగితే ఆ సేల్స్ సక్సెస్ అవుతుంది.
అవును, లేదా ఒక డాక్టర్ పేషెంట్ భయాన్ని అర్థం చేసుకోగలిగితే ఆ ట్రీట్మెంట్ మెరుగ్గా ఉంటుంది.
ఓకే, ఇక్కడి వరకు చూస్తే మనం ఏం ఫీల్ అవుతున్నామో తెలుసుకున్నాం, అదే స్వీయ అవగాహన. ఆ ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకున్నాం, స్వీయ నిర్వహణ. మరియు ఇతరులు ఏం ఫీల్ అవుతున్నారో అర్థం చేసుకున్నాం, సానుభూతి. ఇవన్నీ కలిస్తే ఆచరణలో ఎలా కనిపిస్తాయి? అదే బహుశా చివరి భాగమనుకుంటా.
అవు, ఈ మూడింటినీ కలిపి ఆచరణలో పెట్టడమే నాలుగవ స్తంభం. సామాజిక నైపుణ్యాలు, సోషల్ స్కిల్స్. ఇది Emotional Intelligence యొక్క అత్యున్నత రూపం అని చెప్పొచ్చు. మన భావోద్వేగాలను, ఇతరుల భావోద్వేగాలను ఉపయోగించి సానుకూల ఫలితాలు సాధించడం.
ఇందులో చాలా అంశాలున్నాయి. ఇతరులను ప్రభావితం చేయడం, స్పష్టంగా కమ్యూనికేట్ చేయడం, విభేదాలను పరిష్కరించడం, బలమైన బంధాలను నిర్మించడం, ఇలాంటివన్నీ.
దీనికి ఒక ప్రాక్టికల్ ఉదాహరణ ఇవ్వగలరా? ఉదాహరణకు ఒక సున్నితమైన సహోద్యోగికి క్రిటికల్ ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సి వస్తే ఈ నైపుణ్యాలను ఎలా ఉపయోగించవచ్చు?
మంచి ప్రశ్న. సామాజిక నైపుణ్యాలు లేని వ్యక్తి నీ పని అస్సలు బాలేదు అని ముఖం మీదే చెప్పేస్తాడు. ఇది ఆ వ్యక్తిని డీమోటివేట్ చేస్తుంది. కాని Emotional Intelligence ఉన్న వ్యక్తి ముందుగా సానుభూతిని ఉపయోగిస్తాడు. ఈ ప్రాజెక్ట్పై నువ్వు చాలా కష్టపడ్డావని నాకు తెలుసు, నీ ఎఫర్ట్ను నేను అభినందిస్తున్నాను అని మొదలుపెడతాడు.
ఓకే, మొదట పాజిటివ్గా.
అవును. ఆ తర్వాత, అయితే ఈ ఏరియాలో మనం ఇంకొంచెం మెరుగుపరచగలిగితే ఫలితం అద్భుతంగా ఉంటుంది, దీనిపై నీ ఆలోచనలేంటి అని అడుగుతాడు. ఇక్కడ విమర్శను ఒక వ్యక్తిగత దాడిలా కాకుండా ఒక ఉమ్మడి సమస్యగా ఫ్రేమ్ చేస్తున్నాడు. ఇది అవతలి వ్యక్తిని రక్షణాత్మకంగా కాకుండా సహకారపూర్వకంగా మార్చుతుంది. ఇదే సామాజిక నైపుణ్యం.
అద్భుతం. అంటే మన మాటలతో ఇతరులను ఎలా ప్రేరేపించాలో, వాళ్లతో కలిసి ఎలా పనిచేయాలో తెలియడమనమాట. ఈ పుస్తకంలో అధిక సామాజిక ప్రజ్ఞ ఉన్న వ్యక్తులు కెరీర్లో వేగంగా ఎదుగుతారని ఒక బలమైన వాదనుంది. ఎందుకని? టెక్నికల్ స్కిల్స్ కంటే ఇవి ముఖ్యమా?
గోల్మన్ ప్రకారం ఒక స్థాయికి వెళ్ళాక టెక్నికల్ స్కిల్స్ అందరికీ దాదాపుగా సమానంగా ఉంటాయి. ఒక కంపెనీలో మేనేజర్ స్థాయిలో ఉన్న 10 మందికి వాళ్ల పని బాగా వచ్చు. కానీ వారిలో ఎవరు ఉన్నత స్థాయికి వెళ్తారనేది వారి పీపుల్ స్కిల్స్ మీద ఆధారపడి ఉంటుంది. తమ టీంను ఎవరు బాగా ప్రేరేపించగలరు, ఇతర డిపార్ట్మెంట్లతో ఎవరు బాగా సమన్వయం చేసుకోగలరు, కష్టమైన క్లయింట్తో ఎవరు డీల్ చేయగలరు.
వీటన్నిటికీ కావాల్సింది సామాజిక నైపుణ్యాలు.
అవును. కేవలం పనితో కాకుండా మనుషులతో ఎలా కలిసి పనిచేయాలో తెలిసిన వారే నిజమైన నాయకులవుతారు.
అయితే ఇదంతా విన్న తర్వాత మనం మొదట అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికినట్లుంది. ఐక్యూ లేదా తెలివితేటలకు మనం ఎప్పుడూ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. కానీ ఈ ఆధారం ప్రకారం నిజ జీవితంలో ఐక్యూ కంటే Emotional Intelligence అంటే ఈక్యూ ముఖ్యమనిపిస్తోంది. ఇది చాలా పెద్ద స్టేట్మెంట్.
అవును. ఈ పుస్తకం నుండి ఒక శక్తివంతమైన వాక్యముంది. ఐక్యూ మీకు ఉద్యోగంలోకి ప్రవేశం కల్పిస్తుంది, కానీ ఈక్యూ మీకు ప్రమోషన్ ఇప్పిస్తుంది.
ఐక్యూ ఉద్యోగమిస్తుంది, ఈక్యూ ప్రమోషనిస్తుంది.
దాన్ని ఇంకోలా చెప్పాలంటే, ఒక ఇంజనీర్గా పనిచేయడానికి అవసరమైన బేసిక్ తెలివితేటలను ఐక్యూ అందిస్తే, ఆ ఇంజనీర్ ఒక టీం లీడర్గా, ప్రాజెక్ట్ మేనేజర్గా, ఆ తర్వాత కంపెనీ సిటీఓగా ఎదగడానికి అవసరమైన శక్తిని ఈక్యూ ఇస్తుంది. ఎందుకంటే పైకి వెళ్లే కొద్దీ విజయం మీ వ్యక్తిగత పని మీద కాకుండా ఇతరులతో కలిసి పనిచేయడం మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది.
అంటే మనం తీసుకునే నిర్ణయాలు, మన సంబంధాలు, ఒత్తిడిని తట్టుకునే మన సామర్థ్యం, మన భవిష్యత్తు, వీటన్నిటినీ ఈ భావోద్వేగ ప్రజ్ఞే తీర్చిదిద్దుతుంది. ఇది కేవలం కెరీర్కే కాకుండా వ్యక్తిగత జీవితానికి కూడా అంతే ముఖ్యమనిపిస్తోంది.
నిస్సందేహంగా.
నిజానికి వ్యక్తిగత జీవితంలో ఇంకా ముఖ్యం. మన సంబంధాలు, మన సంతోషం, మన మానసిక ప్రశాంతత అన్నీ కూడా మన భావోద్వేగాలను మనం ఎంత బాగా అర్థం చేసుకుని నిర్వహించుకుంటామనే దానిపై ఆధారపడి ఉంటాయి. మన భావోద్వేగాలపై మనం పట్టు సాధించినప్పుడు మన జీవితం మొత్తం రూపాంతరం చెందుతుంది.
మనం మన ఎమోషన్స్ను కంట్రోల్ చెయ్యకపోతే అవే మనల్ని కంట్రోల్ చేస్తాయి.
సరిగ్గా అదే.
కాబట్టి ఈరోజు మనం చర్చించిన నాలుగు ముఖ్య స్తంభాలు. మొదటిది, మన భావోద్వేగాలను ఒక డేటాలా చదవడం, అంటే స్వీయ అవగాహన. రెండవది, ఆ డేటా ఆధారంగా ఆలోచించి స్పందించడం, అదే స్వీయ నిర్వహణ. మూడవది, ఇతరుల ఎమోషనల్ డేటాను అర్థం చేసుకోవడం, అంటే సానుభూతి. మరియు నాల్గవది, ఈ అవగాహనను ఉపయోగించి బలమైన సంబంధాలను నిర్మించడం, సామాజిక నైపుణ్యాలు.
సరిగ్గా చెప్పారు. ఈ ఆధారం యొక్క ప్రధాన సందేశం కూడా ఇదే. నిజమైన విజయం, నిజమైన బలం బయట ప్రపంచంలో కాదు, మన లోపల నుంచే మొదలవుతుంది. మన భావోద్వేగ సమతుల్యత మరియు అవగాహన నుంచే.
ఈ చర్చ ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన. మనమందరం మన ఆలోచించే మనసుకు శిక్షణ ఇవ్వడానికి ఏళ్ల తరబడి స్కూళ్ళు, కాలేజీలకు వెళ్తాం. మరి మన జీవితాన్ని అంతగా ప్రభావితం చేసే మన భావోద్వేగ మనసుకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించడానికి ఈరోజు మనం తీసుకోగల ఆ ఒక్క చిన్న అడుగు ఏమిటి?